ఇంద్రియమనః ప్రాణాన్ పాంతు యథైకాత్మ్యానుభావానాం వికల్పరహిత స్వయం భూషణాయుధలింగాఖ్య శక్తి స్వమాయయా తేనైవ సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః పాతు సర్వైః స్వరూపైర్నరః సదా సర్వత్ర సర్వగః విదుక్షు దిక్షూర్ధ్వమధః సమస్తా.
మా ఇంటి దగ్గరికి రా, రాముణ్ణి ఎదుర్కొని తీసుకొస్తాం, సరేనా? రా.
శ్రీమద్భాగవతం అనేకవంతముల నుండి పరమశక్తిని జాజ్వల్యమానమనస్సులకు ఈ మంత్రరాజము మార్గమయ్యింది. విశ్వాత్మలో విలీనం చేయు అద్భుత ప్రక్రియ. ఈ కవచము వల్ల అనేకులు పొందగలుగుతారు. విఘ్నములు, మనోవ్యధలు, సంక్లిష్ట పరిస్థితులు, సాంఘికముగాను గ్రహస్థితుల వలన పూర్వకర్మలకు కలుగు. వీరి నుంచి రక్షణకే నారాయణ కవచ పఠనం మార్గమైంది. నారాయణ కవచ పఠనం వలన అంతరాయాలు లేని ప్రయోజనం ఉంది. ఈ మంత్రపఠన ప్రయోజనములు నారద మహర్షులను గుహ్యత్రయం అని ఉన్నారు. గరుడారూఢుడైన ఆ మహావిష్ణువు సకల శుభములు కలిగించుగాక. మత్స్యమూర్తి నీటి నుంచి, వరుణ పాశము నుంచి రక్షించుగాక. సకల విశ్వము తన చరణములతో నింపిన ఆ వామనమూర్తి సకల విశ్వమందు మమ్మలను రక్షించుగాక. నృసింహమూర్తి యుద్ధముల నుంచి, అరణ్యముల నుంచి, శక్తుల నుంచి రక్షించుగాక. ఆ మహాట్టహాసధ్వని దుష్టశక్తులను హరించుగాక. వరాహమూర్తి ప్రయాణాదులను రక్షించుగాక. పరశురామమూర్తి పర్వతాదులచే రక్షించుగాక. భరతాగ్రజుడైన ఆ శ్రీరాముడు సదా రక్షించుగాక. ఆ నారాయణుడు తప్పు నిర్ణయం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్. సియావర రామచంద్ర
జై జై
It'd be great if we could hire the right people personally. Today's talent solutions, you can find and hire the right talent smarter and faster with
దంపతులు.
Shri
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. 1 2 3 3 అనగానే 1 2 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యొక్క నామం ఓం నామంతో నేటి హోమంలో ప్రారంభించుకుంటాము. అందరూ కూడా కళ్ళు మూసుకొని పూర్ణ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మెడలో వేసుకొని లోపల నుంచి కుడి చేయండి, ధరించండి. ఓం యజ్ఞోపవీతమసి యజ్ఞస్య త్వా యజ్ఞోపవీతేనోపనయామి. ఇప్పుడు సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో. అందరూ కూడా కంకణాలు కుడి చేతి కట్టుకోవాలి. అందరూ కూడా కుడి చేతి కట్టుకోవాలి.
తల్లులు కానీ, తల్లులు కానీ, భార్యాభర్తలు ఇద్దరు కూడా కుడి చేతి, కుడి చేతి, కుడి చేతి. వారు మీ కడతారు, మీరు వారి కడతారు. దంపతులు ఇద్దరు ఒకరికొకరు సహకరించుకోవాలి. సీతారాముల్లాగా ఉండాలి కదా. యః ప్రాణతో నిమిషతో మహిత్వైక యద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదః తస్మై దేవా భగవాన్ కీ జై. ఓం నసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. అందరూ లేచి న్యూస్ ఛానల్ అతను వచ్చింది కదా, ఒకసారి వెలిగించిన తర్వాత అందరు అటువైపు చూడండి. ఒకరొకరు వెలిగించండి.
అరే పిల్లలు అన్న సైడ్ ఆడుకోమని పిల్లలు.
వెనక చూసుకోండి. బంగారం అన్ని వెలిగినాక ఒకరొకరు నిలబడండి. ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమిత్విజం హోతారం దక్షిణధాతమం. ఓం సదః పితేవ శూలమేతే సూపాయనో భవ సచస్వానః స్వస్తయే. చంద్రజీ యా చంద్రమసావివ పునర్దదతా ఘృతా జానతా సంగ. శ్రీరామచంద్ర ప్రభు కీ శ్రీరామచంద్ర
భగవానికి సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్. बोल यज्ञेश्वर భగవానికి.
అందరూ చేయండి, అందరూ చేయండి. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః భూమ్నా పృథివీవ వర్ణా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠే మన్నాదమన్నాయాదధే. ఆ కుక్క దాంట్లో వేయండి. లోపల ఉంది కదా, అందులో వేసేయండి. ఇప్పుడు చేతులు జోడించండి. అందరూ కూర్చోండి. భూతే సంసృజేధామయం చ అస్మిన్ సదస్తే అధ్యుత్తరస్మిన్ విశ్వే మీద తీసుకోండి. అందరూ దంపతులు ఇద్దరు.
ఒకటే వేయాలి. నెయ్యిలో ముంచండి. నెయ్యిలో ముంచి దంపతులు ఇద్దరు కలిసి నేను స్వాహ అన్నప్పుడు మీరు కూడా స్వాహాని సమర్పించాలి. ఇప్పుడే అటు ఇచ్చేయండి. చేతులు ఉండాలి. భార్య భర్తకు సహకరించాలి. మీరు శ్రీమతి గారు, మీరు వారికి చేయి పట్టండి. మీరు స్వాహ అన్నప్పుడే, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, స్వాహ అన్నప్పుడే. నేధ్యస్వ వర్ధస్వ చేధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానాద్యేన సమేధయ స్వాహ. ఒకరి తర్వాత ఒకరు పెట్టండి, పడేయకండి. కొద్ది గాలి వచ్చేటట్లు పెట్టాలి. ఇట్లా పైన పైన పెట్టండి. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. హోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఇంకో సమిధ తీసుకోండి. ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ విష్ఠ్యా స్వాహ. ఇదమగ్నయేంగిరసే ఇదం నమః. ఇట్లా అడ్డంలో పెట్టండి, గాలి రావాలి. ఉన్నారు జరపకండి, మిగతా సమిధం జరపకండి, ఖాళీ పెట్టండి అంతే. ఇప్పుడు మీరిద్దరు ముందు జపం చేయాలి. ఓంకారోపాసన కనీసం 11 సార్లు, 108 సార్లు చేస్తే ఇంకా మంచిది. ఇలా ఓంకారోపాసన చేయడం ద్వారా మన లోపల ఆత్మాజాత వేదస్తేనేధ్యస్వ వర్ధస్వ చేధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న. ఒక్కొక్కసారి వరద ఇద్దాం. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానాద్యేన సమేధయ స్వాహ. నమః. అంటించండి. ఓం అయంత ఇత్మా ఆత్మా జాత ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. येन సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం అయం చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. తేన మన్యస్వ.
ఇప్పుడు మీరు అక్కడ ఉన్న మీరు ఓం ఆ మూల నుంచి ఈ మూల వరకు. ఓం అనుమతేను మన్యస్వ సరస్వత్యనుమన్యస్వ. ఓం దేవ సవితః ప్రసువ యజ్ఞం ప్రసువ యజ్ఞేతం నః పునాతు వాచస్పతి వాచం నః స్వదతు. మీరు కూడా అటు నుంచి కన్నా తీయండి. చేయండి. మీరు తీసుకోండి ఈ మూల నుంచి కూడా. అయితే ఏదైనా సరే. మీ కలశం ఉంది కదా. ఇప్పుడు మీరు నెయ్యి వేయండి. మీరు నెయ్యి ఇటు ఉత్తరం వైపు ఓం అటువైపు. ఓం సోమాయ స్వాహ ఇదం సోమాయ ఇదం నమః. బయట పడద్దు, మళ్ళీ మధ్యలో. ఓం ఇదమింద్రాయ ఇదం నమః. మీ అందరి దగ్గర సామాగ్రి ఉంది చూడండి, హవనం పొడి అందరు తీసుకోండి. మీరు కూడా తీసుకోండి అమ్మ, అక్కడ ఉన్నారు అందరి. జ్యోతి సూర్యః స్వాహ. ఇలా చెయ్యి అరిచేయి పైకి పట్టాలి. మనము సామాగ్రి సమర్పిస్తున్నాం. జ్యోతి సూర్యః స్వాహ. ఇట్లా వస్తుంది, ఇట్లా రావాలి. ఓం జ్యోతి సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ. ఓం సజోర్దేవేన సవిత్రా సజోరుషసేంద్రవత్య జుషాణః సూర్యో వేతో స్వాహ. కొద్ది కొద్దిగా వేయండి సామాగ్రి, ఎందుకంటే చాకర్లు లేదా మీరు వేస్తూ కూడా మీరు శ్రద్ధ పెట్టలేదనుకోండి అది పుణ్యం కాదు. చుట్టుపక్కల వారు వేయకున్నా కానీ శ్రద్ధతో స్వాహ. ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. ఓం స్వాహ. ఓం సజోర్దేవేన సవిత్రా సజోరాత్రేంద్రవత్య జుషాణో అగ్నిర్వేతో స్వాహ. శ్రీరామ్ సీతారామచంద్రులు కోసం మన మనోకామనలు పూర్తవుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఇక్కడ కూర్చున్న వారు సీతారామచంద్రులాగా జీవితాంతం ఉండాలి అనే భావనతో ఉండండి. ఆ గుణాలను ధరించే విధంగా ఉండండి. సీతాదేవిలో ఎటువంటి గుణాలు ఉండాలి? ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ. ఓం భువర్వాయవే పానాయ. గట్టిగా స్వాహ రావాలి. ఇప్పుడు నేను స్వాహ అన్న, మీరే స్వాహ అన్నారు. ఇదమగ్నయే అపానాయ ఇదన్న మమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపాన వ్యానేభ్యః ఇదమగ్నివో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం అగ్నేనయ సుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతే నమౌక్తిం విధేమ. గాయత్రి మంత్రముతో ఆహుతి సమర్పణలు రావాలి. భగవద్గీత శ్లోకాలు మన పిల్లలకు రావాలి. పిల్లలకు గాయత్రి మంత్రం రావాలి. పిల్లలకు పూజ చేసే విధానం రావాలి. మనం సత్యనారాయణ పూజ చేస్తున్న పిల్లలు కూడా పక్కన కూర్చొని వారి మతానికి సంబంధించినటువంటి అన్ని కూడా వారికి తెలుసు. కానీ హిందువులు ఏమీ తెలియదు కాబట్టి వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు. ఇలా మనమైన చరిత్ర తెలవాలి. వాస్తవమైన చరిత్ర అంటున్న సినిమా చరిత్ర కాదు, సీరియల్ చరిత్ర కాదు. సీరియల్లో సినిమాలో చూపించేది వాస్తవమైన చరిత్ర కానే కాదు. ఆది పురుష్ లాంటి సినిమాలో కూడా చెప్పేది కూడా వాస్తవమైన చరిత్ర కాదు. అదంతా సినిమా కోసం చేస్తారు. మీరు వాల్మీకి రామాయణం చదవండి, మహాభారత వ్యాసు రచించింది చదవండి, భగవద్గీత చదవండి, అది తెలుస్తుంది అందులో ఏమున్నది అని. మనం సీరియల్ సినిమాలో చూసుకొని.
శ్రీరామ జన్మభూమి ఎన్నో కొన్ని సంవత్సరాలు మనం పోరాడి ఈరోజు శ్రీరామ మందిరాన్ని నిర్మించుకొని ఈరోజు శ్రీరాముని బలరాముని విగ్రహ ప్రతిష్టాపన చాలా రంగరంగ వైభవంగా మొత్తం యావత్ ప్రదేశాలలో జరుపుకుంటున్నాం.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మా గౌతమ్ నగర్ కాలనీలో శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయ సన్నిధానంలో ఇవాళ పొద్దున ఉదయం 6 గంటల నుండి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
దాంట్లో భాగంగా 8 గంటల నుండి యజ్ఞ కార్యక్రమము మరియు తదనంతరం అన్నదాన కార్యక్రమము, మధ్యాహ్నం ఏదైతే 12 గంటలకు ప్రాణ ప్రతిష్టాపన జరిగే సమయంలో భజన కార్యక్రమాలు, అలాగే సాయంత్రము మన దీపాలంకరణ, రామజ్యోతులు వెలిగించి ఇక్కడ మా కాలనీలో మా ఆలయ కమిటీ వారు మరియు జై శ్రీరాముని భక్తులు అందరూ కూడా అది ఇక్కడ సాయంత్రం కూడా చాలా రంగరంగ వైభవంగా దీపాలంకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ విధంగా మనము గాయత్రి మంత్రంతో మృత్యుంజయ మహామంత్రంతో ఆహుతి సమర్పించినాం. ఉదయము గాయత్రి మంత్రంతో జపించడం ద్వారా మన లోపల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అలాగే రాత్రిపూట మనము మనం పడుకునే ముందు మృత్యుంజయ మంత్రం ద్వారా.
జై శ్రీరామ్.